కదా ఇది.
హ్మ్. అవును.
దీంట్లో ఆయన పేరేంది ఆ మధ్యన కేఎస్ఆర్ కృష్ణంరాజు, లేకపోతే మొన్న ఈ మధ్యన అతని పేరు ఏంటి అక్కడ ఎవరో పల్నాడులో ఒక అతన్ని బలవంతంగా అరెస్ట్ చేసుకెళ్ళినప్పుడు కూడా కోర్టు మందలించింది.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు తురకా కిషోర్ విషయంలో బేసిక్గా ఎన్నిసార్లు మందలించినా ఈ మ్యాజిస్ట్రేట్ వేరు, ఆ మ్యాజిస్ట్రేట్ వేరు.
హ్మ్. అవును.
మళ్ళీ మనం ఇక్కడ అది గుర్తుపెట్టుకోవాలి, అందరూ ఒకళ్ళు కాదు.
అవునవును. అవును. అవును. హ్మ్.
మ్యాజిస్ట్రేట్లని ప్రాసిక్యూషన్ భయపెట్టేస్తుంది, వాస్తవంగా ప్రభుత్వం చెప్పు చేతల్లో నడిచేలా చేస్తుంది.
అవును. హ్మ్. అవును. హ్మ్.
దాంతో వాళ్ళు పోలీసులు తీసుకొచ్చారంటే రిమాండ్ ఇవ్వడం మన డ్యూటీ అన్నట్టు వెళ్ళిపోతున్నారు. ఇది హైకోర్టు సీరియస్గా తీసుకుంటే ఏమన్నా సెట్ అవ్వాలి.
హ్మ్. హ్మ్. సార్ ఇప్పుడు ఈ హైకోర్టు వ్యాఖ్యలతో ఒక రకంగా పోలీసులు కూడా అంటే ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఎక్కువ ఎప్పుడో ఫిర్యాదు చేసిన ఫిర్యాదులకే ఇప్పుడు అరెస్టులు అవుతున్నాయి చాలా కేసులు. ఆల్రెడీ మొన్నటి వరకు చాలా మంది అలాగే అరెస్ట్ రిమాండ్ లో ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు, ఈ సోషల్ మీడియా కేసులు కానీ ఇవన్నీ. ఇప్పుడు వీళ్ళ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా కొన్ని కొత్త కేసులు పెట్టిస్తున్నారు, కేసు ఫిర్యాదులు ఇప్పిస్తున్నారు, కేసులు అయితే పాతాయి. కానీ ఈసారి పోలీసులు ఇలాంటి అరెస్టులు చేసే ముందు ఆ, ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉందా ఈ తీర్పుతో?
పోలీసులు ఏం తీసుకోలేరండి పాపం, వాళ్ళ చేతుల్లో ఏముంది చెప్పండి. ఇప్పుడు మ్యాజిస్ట్రేట్లు ఎట్లయితే ప్రాసిక్యూషన్ వాళ్ళు ఒత్తిడి చేస్తున్నారో పోలీసులు వాళ్ళ చేతుల్లో ఏమైనా ఉందా?
ఉమ్, ఉమ్,
మనం ఓపెన్గా గవర్నమెంట్ it self స్వయంగా సీఎం ఏం చెప్తున్నారు మీటింగ్ పెట్టి, పొలిటికల్ గవర్నెన్స్ అంటున్నారు.
ఉమ్, ఉమ్,
మనం కాన్స్టిట్యూషనల్ గవర్నెన్స్ అనేది చేయమని చెప్పేసి రాజ్యాంగం చెప్తుంది.
ఉమ్,
ఎన్నికలు జరిగేది రాజ్యాంగం మీద ప్రమాణం చేస్తారు కానీ రాజకీయం మీద ప్రమాణం చేయరు కదా.
ఉమ్, ఉమ్, అవును. ఉమ్,
రాజ్యాంగం మీద ప్రమాణం చేసి నేను రాజ్యాంగం ప్రకారం పరిపాలించను, నా రాజకీయంగా పరిపాలిస్తానన్నాక రాజకీయ పరిపాలన అంటే అర్థం ఏంటి?
ఉమ్. రాజకీయ పరిపాలన. ఉమ్.